గత నెల రోజులుగా ఏ టీవీ ఛానల్ ఓపెన్ చేసినా, ఏ వార్తాపత్రిక చదివినా ఫోన్ ట్యాపింగ్ అనే ఒక అంశమే ఇవాళ మన కళ్ళ ముందు కనబడుతుంది. ఏ యూట్యూబ్ ఛానళ్ళు ఆన్ చేసినా కానీ ఫోన్ ట్యాపింగ్లో జరిగిన చిత్ర విచిత్రాలను కూడా మనం చూస్తున్నాం. ఇవాళ ఆ ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారు, ఎవరు చేశారనేది ఆ విషయాన్ని కూడా ఈ యొక్క టీవీ ఛానళ్ళ ద్వారా, పేపర్ల ద్వారా మనం అందరం కూడా ప్రతినిత్యం చూస్తూనే ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టిన తర్వాత ఒక రాజకీయ దురహంకారంతో ఈ ప్రాంతాన్ని నేనే శాశ్వతంగా పరిపాలించాలని ఒక కుటిల నీతితోని ఒక రాజకీయ రాక్షస రాజక్రీడకు ఇవాళ తెరలేపిండు కేసీఆర్ గారు, వారి ప్రభుత్వం అని చెప్పక తప్పదు ఇలా ఫోన్ ట్యాపింగ్ ద్వారా. ఎందుకంటే ఆ ఫోన్ ట్యాపింగ్లో ఎవరైతే పాల్గొన్నారో ఆ పాల్గొన్న వ్యక్తులను, అంటే అప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్ వార్ రూముల్లో, వాళ్ళ భాషలో చెప్పాలంటే వార్ రూములలో పనిచేసిన అప్పటి ఆఫీసర్లను ప్రశ్నిస్తుంటే ఒక్కొక్క నిజాలు మన సీరియల్లో ఎట్లొస్తాయో అట్లా ఒక్కొక్కటి ఒకరు ఒకరికి మించిన ఒక నిజాలు ఒకరు ఒక వ్యక్తిని చేసినప్పుడు, ఓ ఏసీపీని చేసినప్పుడు కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు, ఇంకో ఏసీపీని చేసినప్పుడు ఇంకొన్ని ఆసక్తికరమైన విషయాలు, ఇంకో రాధాకిషన్ రావు గారు చేసినప్పుడు ఇంకొన్ని సంఘటనలు, అంటే ఇవన్నీ బేరీజు వేసుకుంటూ పోయినట్టయితే, వీటన్నిటి కూడా క్రోడీకరించిపోయినట్టయితే ఇవాళ ఈ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ ద్వారా శాశ్వతంగా కేసీఆర్ గారు వారి కుటుంబము తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించాలి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రాథమిక హక్కులను, పౌర హక్కులను, ప్రజాస్వామిక హక్కులను, చట్టాలను అన్నింటిని కూడా తుంగలో తొక్కి వాళ్లకు ఇష్టానురాజ్యంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తుందని తేట తెల్లమైంది. అలా ఇవాళ ఎప్పుడైతే నేను నా మీద కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉండొచ్చు, నేను గట్టిగా విశ్వసిస్తున్నా. ఎందుకంటే దానికి ఉన్న సర్కమ్స్టాన్సెస్ అన్ని కూడా ఆ ఫోన్ ట్యాపింగ్ అనుకూలంగా ఉన్నాయని చెప్పి నేను నిన్న సిపి గారికి నా యొక్క వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. నా పైన ఫోన్ ట్యాపింగ్ జరిగిందనే అనుమానం నాకుంది. ఆ అనుమానాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి మీరు నివృత్తి చేయండి, దానికి ఇటువంటి సంఘటనలు దానికి క్రోడీకరించబడ్డాయని చెప్పి నేను చెప్పడం జరిగింది. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా కేటీఆర్ గారి పైన నేను సిరిసిల్ల నుంచి పోటీ చేసి నూట డెబ్బై ఒక్క కోట్లతో నేను ఓడిపోవడం జరిగింది. అలా అప్పటి నుండి కేటీఆర్ గారు వారి యొక్క అనుయాయులు వాళ్ళందరూ కూడా నా వెనకాల పడుతూనే వచ్చిండ్రు. వాళ్ళ సరే రెండు వేల తొమ్మిది అయిపోయింది, ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు. తర్వాత రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మంత్రి అయిండు. అప్పుడు కూడా వదిలిపెట్టలే. ఆయన వ్యక్తులను, ఆయన శక్తులను నా వెనక పంపించి ఎప్పటి కూడా టీఆర్ఎస్ పార్టీ కనుక రాజకీయ శత్రువును లేకుండా చేసుకోవడానికి ఆయన నాకు అనేకమైన ప్రలోభాలు గురి చేసినప్పుడు కూడా నేను తల వంచలే. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు వరకు కూడా తన ప్రయత్నాలు తను కొనసాగిస్తూనే ఉన్నాడు. తర్వాత స్థానికంగా నేను అనేక మంది నాయకులతో మాట్లాడుతుంటే వాళ్ళు భయపడేవాళ్ళు. మొన్నటికి మొన్న కూడా చాలా మంది ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎమ్మెల్సీలుగా ఉన్నారు, అనేక మంది అధికారులు కూడా ఇలా ఏదో మిత్రుని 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 మాదిరిగా నన్ను సముదాయింపజేసి ఆ పార్టీలోకి తీసుకుపోయే ప్రయత్నం చేసింది వాళ్ళ. దాంతో పాటు స్థానికంగా ఉండే నాయకత్వంతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా భయాందోళన వ్యక్తం చేసేవాళ్ళు. ఎందుకంటే నీతో మాట్లాడిన తెల్లారే మళ్ళీ మాకు ఫోన్లు వస్తున్నాయి, మీరు మహేందర్ రెడ్డితో ఎందుకు మాట్లాడారు, మీరు అటు పోవడానికి వీలు లేదని చెప్పి బెదిరింపులు వస్తున్నాయని చెప్పి చేసిన తర్వాత స్వయంగా నా కాన్స్టిట్యున్సీలోనే సిరిసిల్ల పట్టణంలోనే ఒక వార్ రూమ్ ఓపెన్ అయిందని చెప్పి పేపర్లలో టీవీలో చూసినాం. ఇలా ఆ వార్ రూమ్ ఓపెన్ చేసి దాన్ని అక్కడ ఆపరేట్ చేసిన వ్యక్తి ప్రణీత్ రావు అనే వ్యక్తి కూడా అక్కడనే అరెస్ట్ చేయబడ్డాడు. కాబట్టి ఈ సంఘటనలన్నీ కూడా అక్కడ రాజకీయ శత్రువు నేనే. ఆయన ఎన్ని ప్రలోభాలకు చేసినా, ఎన్ని ఆశలు చూపినా ఇలా ఆ యొక్క పార్టీలోకి పోకుండా తనకు రాజకీయ మనుగడను ఎప్పటికప్పుడు ప్రశ్నార్థకం చేస్తున్న వ్యక్తిగా నేను ఇప్పుడు అనుమానించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నేను నిన్న సిపి గారికి నా యొక్క విజ్ఞాపన పత్రం నుంచి దానిపైన మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పడం జరిగింది. అలా ఇక అది ఇచ్చిన తెల్లారి సార్ ఏమనుకోవడానికిగా నేనేదో భయపడతాను అనుకున్నాడు. ట్విట్టర్ బాబాకు ట్వీట్లు తప్ప ఇంకోటి తెలియదుగా. తాటాకుల చప్పుళ్లకు కుందేళ్లు భయపడాయి. నువ్వు ఎన్నిసార్లు ఎన్ని ప్రలోభాలు చెప్పినా పోని వ్యక్తిని, నీ అధికారం ఉన్నప్పుడే నేను నిన్ను లెక్క చేయాలి. ఇవాళ నేను నిన్నెందుకు లెక్క చేస్తే అలా? ఇవాళ న్యాయం పరంగా మేము ఉంటాం. తెలంగాణ ఉద్యమ తెలంగాణ ప్రజల యొక్క ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చాలని చెప్పి, తెలంగాణ ప్రజల యొక్క బతుకులు బాగుపడాలని చెప్పి ఒక ఉద్యమకారులుగా మేము తెలంగాణ విముక్తి కొరకు పోరాడిన బిడ్డలు మేము. ఇవాళ తెలంగాణ ప్రాంతంలోని వ్యక్తి స్వేచ్ఛను, భావ స్వేచ్ఛను, ప్రజాస్వామిక హక్కులను, పౌర హక్కులను కాపా ఇలా కాపాడాల్సిన బాధ్యత తెలంగాణ గడ్డపై పుట్టిన బిడ్డగా మాకుంది. కాబట్టి ఇవాళ మేమందరం కూడా నోరిప్పిస్తున్నాం. ఇవాళ తెలంగాణ ఉద్యమకారులమన్న సోయి కూడా మీకు లేకుండా కనీసం మాకు మర్యాద ఇవ్వాలన్న ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయాల నువ్వు మా ఫోన్లకు కూడా ట్యాపింగ్ ఇచ్చినావంటే నీ యొక్క దౌర్భాగ్యానికి అది నిదర్శనం అని చెప్పక తప్పదు ఇవాళ. సరే, ఇవాళ నేను చే ఇవాళ నేను ఎరవేసిన చేపబడ్డది. ఎందుకంటే గుమ్మడికాయల దొంగంటే భుజాలు పునుకున్నట్టు నేను కేవలం ఇన్వెస్టిగేషన్ చేయమని అన్నా. నేను నా అప్లికేషన్ ఇచ్చి దీనిపైన మీరు ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్తే ఆయన అప్పుడే మిడిమిడి జ్ఞానంతో, సారు మరి అమెరికాలో చదువుకొచ్చుకున్నాడు, పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకున్నాడు, సారు ట్విట్టర్ ఖాతాలు ఓపెన్ చేస్తుంటాడు. ఇవాళ ఈ ఖాతాలు ఓపెన్ చేసి ట్విట్టర్లో మాట్లాడే వ్యక్తి కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. నేను ఒక అప్లికేషన్ ఇస్తే దానిపైన ఏమవుతుంది? ఇన్వెస్టిగేషన్ అవుతుంది. ఇన్వెస్టిగేషన్ పక్కన పెట్టి నేను నీకు లో లీగల్ నోటీస్ ఇస్తా, నీ మీద డిఫమేషన్ సూట్ వేస్తా అంటే నీ డిఫమేషన్ సూట్కి ఎవరు భయపడతారు? ఇంత ఇంగిత జ్ఞానం లేకుండా ఇవాళ అధికారులందరూ కూడా కూలంకషంగా ప్రతి అంశాన్ని చో శోధించి ఛేదించి వాటన్నింటిని కూడా ఇలా క్రోడీకరించి ఒక విషయాన్ని బయటికి పెట్టిన తర్వాత నా నంబర్ ట్యాపింగ్లో ఉందా లేదా, ఉంటే ఎట్లుందనేది వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు. ఆ నిర్ధారణకు వచ్చిన తర్వాత కేటీఆర్ గారికి నోటీస్ పోతుంది, అక్కడ ఉన్న వార్ రూమ్లో ఉన్న వ్యక్తులకు నోటీస్ పోతుంది. ఇంత ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి తొమ్మిదిన్నర సంవత్సరాలని ఈ రాష్ట్రాన్ని ఎట్లా పరిచి పరిపాలించిండ్రో అంటే ఎంత దరిద్రమైన పరిపాలన మనకు అందించిండ్రో మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి మిత్రులారా అని చెప్తున్నారు. ఇవాళ ఇటువంటి తాటాకు చెప్పులకు k.k.mahenderreddy గాని, తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డ గాని, ఏ ఉద్యమకారుడు గాని భయపడని తెలియజేస్తున్నా. ఈ లీగల్ కావాలి, మాకు కూడా కావాల్సింది అదే మిత్రమా. ఇవాళ ఈ నిజాలన్నీ కూడా బయటి ప్రపంచానికి తెలవాలి. లీగల్ నోటీస్ ఇవ్వడం అనేది నీ వ్యక్తిగతం. ఏ వ్యక్తి అయినా చట్టపరంగా తనకున్న హక్కులను, ప్రజాస్వామిక హక్కులను ఉపయోగించుకునే హక్కు భారత రాజ్యాంగం కల్పించింది, ఇక్కడ ఉన్న చట్టాలు కల్పించినాయి. నీ మాదిరిగా, నీ ప్రభుత్వం మాదిరిగా ఇవాళ చట్టాలను చుట్టాలుగా చేసుకుని ఇలా శాశ్వతంగా రాజ్యాధికారం చేపట్టాలనే దురహంకారము, దురాశ మాకు లేదు ఇవాళ. కాబట్టి ఈ ప్రభుత్వంలో నీ చట్టాలను చట్టపరంగా నీకు వచ్చే హక్కులను ఉపయోగించుకోవచ్చు, న్యాయపరంగా నీకు వచ్చే హక్కులను ఉపయోగించుకోవచ్చు, రాజ్యాంగపరంగా వచ్చే హక్కులను ఉపయోగించుకోవచ్చు. నువ్వు ఏం చేసినా దానికి నేను సిద్ధమని చెప్తున్నా. ఎందుకంటే ప్రజలకు నిజాలన్నీ కూడా తెలియాలి. నీవు స్పందించినవి అలా ఏ నోటీస్ ఇస్తావో నువ్వు ఇయ్యి, దానికి అన్నింటికి కూడా నేను జవాబులు ఇస్తా. చట్టపరంగా ఏ కేసు వేస్తావో వెయ్యి, దానికి అన్నిటికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఇవాళ ఇంతకుముందు మిత్రులు మాట్లాడినరు, పరువు ఉన్నవాళ్ళు పరువు నష్టం దావేయాలి. పరువే పోయి బజార్లో కలిసింది, ఇంకా నీకేం పరువు నష్టం దావా? ఇప్పుడు మేం మా పరువు గురించి మేము తాపత్రయపడాలి. ఎందుకంటే నీ ట్యాపింగ్ ద్వారా అనేక కుటుంబాల పరువులు బయటపడ్డాయి, బజార్న పడ్డాయి అని చెప్తున్నాయి అనేక ఛానళ్ళు ఇవాళ. కాబట్టి పరువు నష్టం గురించి మాట్లాడించేప్పుడు నీకుందా లేదా అని ఆలోచించుకో మిత్రమా అని చెప్పి వాళ్ళకి తెలియజేస్తున్నా వాళ్ళ.